దైవము అనగా దర్శించాలంటే సృష్టిలో ప్రతి కదలికలోనూ మనకు దైవం ఉన్నది. ప్రతి ఒక్క క్రియలు జరిగినప్పుడు, వర్షము, వానలు, ఎండలు, గాలి ఊగినప్పుడు, ఇలా ప్రతి పనిలోనూ మనకు ఆ దైవం శక్తి గుర్తుకొస్తుంది. కాబట్టి ఆ దైవమును చూడాలి అంటే జ్ఞానముతో జరిగే లోకంలో క్రియలను బట్టి మనం తెలుసుకోవడానికి ఈ పాటలో కొన్ని ముఖ్య సూచనలు చెప్పడం జరిగింది. ఆ దేవుడంటే నీవేనని తెలుసుకున్నాను, నీ జ్ఞానాది రూపములే దర్శింతు నేను. ఆ దేవుడంటే నీవేనని తెలుసుకున్నాను, నీ జ్ఞానాది రూపములే దర్శింతు నేను. పాలల్లో వెన్నలా ప్రభవించినావు, పూలల్లో గంధమై వ్యాపించినావు. పాలల్లో వెన్నలా ప్రభవించినావు, పూలల్లో గంధమై వ్యాపించినావు. అన్నపానములో నాయువు భోగములై, ఉదరములో నా జఠరాగ్ని రూపమై, ప్రతి మనిషిలో బుద్ధి శక్తి సామర్థ్యమై, ప్రతి మనిషిలో బుద్ధి శక్తి సామర్థ్యమై, అనువనువు కదిలించే చైతన్యము నీవే. ఆ దేవుడంటే నీవేనని తెలుసుకున్నాను, నీ జ్ఞానాది రూపములే దర్శింతు నేను. చెట్లెన్ని చేదు తీపి రుచులెన్ని ఉన్నను, కొండలు వాగులు నదులెన్ని ఉన్నను, ఒక్క భూమిలాగే అంతట ఉన్నావు, ఒక్క సూర్యులాగే అన్ని చూస్తున్నావు. చెట్టులోన ఉన్నా పుట్టలోన ఉన్నా, చెట్టులోన ఉన్నా పుట్టలోన ఉన్నా, ఏ జీవికేమిటో కల్పింతు వీవే. ఆ దేవుడంటే నీవేనని తెలుసుకున్నాను, నీ జ్ఞానాది రూపములే దర్శింతు నేను.
ఆకాశములో శబ్దస్వరూపమై నక్షత్రములలో కాంతి ప్రకాశమై, ఆకాశములో శబ్దస్వరూపమై నక్షత్రములలో కాంతి ప్రకాశమై, వర్షించు జలములో పుడమికానందమై, వర్షించు జలములో పుడమికానందమై, ప్రతి మంచి పనిలో ఆత్మశాంతి నీవై, అగ్నిహోత్రములోన ఆరోగ్యదాతవై, అగ్నిహోత్రములోన ఆరోగ్యదాతవై, నిదురించు వేళలో లాలించు తల్లివే. ఆ దేవుడంటే నీవేనని తెలుసుకున్నాను, నీ జ్ఞానాది రూపములే దర్శింతు నేను. కష్టాల కడలిలో ముంచెత్తుతావు, కరుణించి శిక్షణతో దరిజేర్చుతావు. కష్టాల కడలిలో ముంచెత్తుతావు, కరుణించి శిక్షణతో దరిజేర్చుతావు. పరీక్షలే పెడతావు, పాఠాలు చెబుతావు, పాపాత్ములకు కూడా పరమార్థమిచ్చేవు. అందరినీ రక్షిస్తూ ఉన్నదొకే దేవుడవు, అందరినీ రక్షిస్తూ ఉన్నదొకే దేవుడవు, ఇంకెందరో ఉన్నారని శూన్యంలో వెతికేరు. ఆ దేవుడంటే నీవేనని తెలుసుకున్నాను, నీ జ్ఞానాది రూపములే దర్శింతు నేను. అజ్ఞాన చీకటిలో కనరాదు దైవం, తెరవాలి అన్నింట విజ్ఞాన నేత్రం. అజ్ఞాన చీకటిలో కనరాదు దైవం, తెరవాలి అన్నింట విజ్ఞాన నేత్రం. పగలు రాత్రిలాగున్నది ప్రకృతిలో ధర్మం, ప్రతి పని వస్తువులో నా మంచి చెడులు సత్యం. చెడులోని సుఖము చేపల కెర చందం, చెడులోని సుఖము చేపల కెర చందం, మంచిలోని సుఖము మన పాలి అమృతం. ఆ దేవుడంటే నీవేనని తెలుసుకున్నాను, నీ జ్ఞానాది రూపములే దర్శింతు నేను.
ఈ వైదిక భక్తి గీతం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వైదిక ధర్మాన్ని ఆస్వాదించండి, వైదిక పునరుద్ధరణకు పాటుపడండి.